Welcome to Padma Nadiminti Tales. వాళ్ళు ఏంటంటే మనశ్శాంతి ఎందుకు ఉండట్లేదు ఎవరికీను ఈ రోజుల్లో. మరి పూర్వం అండి మనశ్శాంతి లేదు అని అనుకునే వాళ్ళు చాలా తక్కువ మంది నాకు తెలుసు. ఎందుకంటే నేను చాలా పెద్ద ఫ్యామిలీలో పుట్టాను, పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర పెరిగాను, చూశాను కాబట్టి. మా నాయనమ్మ గారు, వాళ్ళ అమ్మగారులు, వాళ్ళ నాన్నగారులు అందరినీ చూశాను నేను. కాబట్టి నేను చెప్పగలుగుతాను వాళ్ళకి మనశ్శాంతి లేదు, వాళ్ళు ఎప్పుడు ఇది లేదు అది లేదు ఏమీ అనుకోలేదండి. ఎప్పుడు చాలా సంతోషంగా, ఎప్పుడు వాళ్ళ పని, వాళ్ళ బిజీ, వాళ్ళ పనులు, ఇంట్లో పనులు. మా తాతగారు డాక్టర్ అయ్యండి, ఆయన హాస్పిటల్కి వెళ్ళడం, ఇదే తప్పితే ఎప్పుడూ కూడా ఖాళీగా ఉన్నాము మేము, మాకేం తోచట్లేదు, బోర్ అవుతుంది, మనశ్శాంతి ఉండట్లేదు, చాలా చికాకులు, ప్రాబ్లమ్స్ అనుకుంటాం కదా. అది ఎందువల్ల వాళ్ళకి ఎందుకు అలాగ లేదు, మనకెందుకు ఉంది అంటే మనం మన ఆలోచన విధానాన్ని మార్చుకోవాలండి మనశ్శాంతికి. ఎందుకు ఏమిటి మార్చుకోవాలని మీరు అడగచ్చు. ఏముందని ఫస్ట్ కంపారిజన్. వాడి జీవితం బాగుంది, మా జీవితం బాగోలేదు. వాడికి ఇంత డబ్బులు ఉన్నాయి, మనకి డబ్బులు లేవు. వాడు లేదా మన దగ్గర అన్నీ ఉన్నాయి, కానీ మన దగ్గర అన్నీ ఉన్నా కూడా అవతల వాడి దాంట్లో ఎంత ఇంకొక పాయింట్ ఏదో ఎక్కువ ఉందనుకోండి, అవతల వాళ్ళు అబ్బా ఎంత చక్కగా ఉన్నారు అంటారు. అంటే ఈ మనశ్శాంతికి చిన్నప్పటి నుంచే మనకి మనం చేసే కంపారిజన్ ఏమిటో ముందు నేను చెప్తాను. చిన్నప్పుడు పిల్లలు, మనం చిన్నప్పుడు అనుకోండి, పోనీ అనుకుందాం, మనం చిన్నప్పుడు లేదా మన తల్లిదండ్రులు చిన్నప్పుడు లేదా మన పిల్లలు చిన్నప్పుడు ఏం చేస్తాం? ఒరే వాడు అంత బాగా చదివిస్తున్నాడు రా, నువ్వేమిటి ఇలా చదువుతున్నావు, యావరేజ్ మార్కులతో పాస్ అవుతున్నావు, ఏం చూడు ఫస్ట్ వస్తున్నాడు, నువ్వు రేపొద్దు నీ భవిష్యత్తు ఏమిటి, వాళ్ళ చదవాలి అంటారు. అదొక కంపారిజన్ పిల్లలతోటి. ఒక గేమ్స్ పెట్టారు, స్పోర్ట్స్ పెట్టారు, అందులో కూడా వీళ్ళు ఏం చేస్తారు, చూసే వాడు అన్నిటి చదువులో ఉన్నాడు, సంగీతంలో ఉన్నాడు, ఆటలో ఉన్నాడు, పాటలో ఉన్నాడు, నువ్వేమిట్రా ఎప్పుడు చూసినా మొన్న తిన పావులు అలా కూర్చుంటూ ఏదో పుస్తకాలు చదువుతావు, ఇన్ని మార్కులు వచ్చేస్తే సరే ఆ మిగిలిన వాటిలో కూడా ఉండాలి. ఇలా ఇది కూడా మనమే చేస్తాం ఈ కంపారిజన్ అవుతుందమ్మా. ఉద్యోగస్తులకు అసలు ఏముంది, మీరు పిల్లలకి చదువులు అయితే వాళ్ళు ఉద్యోగం వస్తాయి, ఎవడికి తగ్గు ఉద్యోగం, ఎవడి తెలివితేటలు, ఎవడి స్తోమత బట్టి వాడికి ఉద్యోగం వస్తుంది. కానీ మనం ఇదేమిట్రా వాడికి 2 లక్షలు జీతం అట, నీకేంట్రా ఇంత తక్కువ, నువ్వు అలాగే చదివావు కదా అంటే అవతల వాడి మనసులో అసలే వాడికి ఉందేమో మనకు తెలియదు. పిల్లలకి కొంచెం యూత్ వచ్చాక పిల్లలు మనకి ఏంటంటే దూరం ఉంటారు, అన్ని విషయాలు మనకి చెప్పరు. చెప్పక వయసులో మనం ఏమంటాం, ఇది అడుగుతాం అంటే వాడి మనసులో ఉందో లేదో, వాడు బాధపడుతున్నాడో ఏమిటో మనం చూడం. వాడికి ఏంట్రా 2 లక్షలు 3 లక్షలు జీతం, వాడు అంత తక్కువ జీతం అన్ని ఎలా కొంటున్నాడు రా, వాళ్ళ అమ్మకి నాన్నకు కొంటున్నాడు, వాడు కొనుక్కుని అలా మెయింటైన్ చేస్తున్నాడు రా, ఇలా కంపారిజన్ చేసి అడుగుతుంటాం. అప్పుడు పిల్లలు ఎంత హర్ట్ అవుతారండి. చిన్నప్పుడు ఇలా అడిగినప్పుడు అప్పుడు ఆ వయసు తగ్గట్టు హర్ట్ అవుతారు. కానీ అప్పుడు వాళ్ళకి ఏంటంటే తెలిసి తెలియని వయసు కాబట్టి వెంటనే సర్దుకొని వస్తారు. ఇప్పుడు ఏంటంటారు, అవునమ్మా వాడి జీతం ఎక్కువేను, ఏం చేయమంటావు, నా దరిద్రం, నా కర్మ, లేదా నా దురదృష్టం, ఇలా రకరకాలుగా అనేసరికల్లా ఏ తల్లికైనా బాధేస్తుంది, అయ్యో పిల్లల్ని అనవసరంగా బాధ పెట్టాను. కానీ ఇవన్నీ మనం అడిగిన తర్వాత బాధపడడం కన్నా మనశ్శాంతిని, వాళ్ళు మనశ్శాంతి కోల్పోయారు, మనం మనశ్శాంతిని కోల్పోయాం, అవునా కదా? కాబట్టి అది వదిలేయాలి.
అడగకూడదు. ఏ నా కొడుకు బాగానే చేసుకుంటున్నాడు, బాగానే ఉన్నాడు, ఎందుకు నాకు అక్కర్లేని విషయాలు, నా అయిపోయింది నా చాప్టర్, నేను మెల్లిగా స్టెప్ బై స్టెప్ పైకి వెళ్తున్నాను, నా వయసు వచ్చేస్తుంది, నాకు ఎందుకు ఈ విషయాలు, నా మనశ్శాంతిని వెతుక్కోవాలనుకోవాలి. ఇక్కడ దాకా మనం అంటాం. నెక్స్ట్ పిల్లలు, ఇంకా పిల్లలు పెరుగుతారు, వాళ్ళు పెళ్ళిళ్ళు చేస్తాం, మనం వాళ్ళ దగ్గర ఉంటాం, లేదా మనం దూరంగా ఉంటాం ఎక్కడంటే. అప్పుడు కంపారిజన్ రివర్స్లో మొదలవుతుంది చూడండి. ఏమంటారు, ఏదన్నా అమ్మ మీరు ఎప్పుడు ఇలాగే ఉంటారు ఎందుకమ్మా, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ నాన్న చూడు ఎంత యాక్టివ్గా ఎంత చక్కగా ఉంటారు, ఎంత డబ్బులు ఖర్చు పెట్టుకుంటారు, మీరు ఎందుకమ్మా డబ్బులు అలా మూటలు కడతారు, ఇవి మాకెందుకు సంపాదించి ఇవ్వడం, మేము బోల్డు సంపాదించుకున్నాం, మీ సంపాదన అక్కర్లేదు, మీరు ఖర్చు పెట్టండి. లేదు హెల్త్ గురించి ఎందుకమ్మా అన్నీ అలా తినేస్తూ ఉంటారు, అలా చేస్తుంటారు, కొంచెం హెల్త్ చూసుకోండి, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ వాళ్ళు చూడు ఎంత డైట్ ఎంత చక్కగా ఎంత బాగా చేస్తున్నారు, అదొకటి కంపారిజన్. ఇన్ కేస్ మీరు మనం ఎక్సర్సైజ్లో చేస్తే మీరు ఎంత వయసు వచ్చిందని మీరు ఇలా కూర్చుంటున్నారు, లేవండి వాకింగ్లు చేయండి, ఇది చెయ్యండి, ఇంట్లో కోడలికి పని సాయం చెయ్యమ్మా, నువ్వు ఎందుకు అలా కూర్చుంటున్నావు అని అదొక కామెంట్. అలా కంపారిజన్ అనేది చెప్పుకుంటూ పోతే మన ఏ వృద్ధాప్యం వచ్చేదైనా ఎప్పుడు డాక్టర్ డాక్టర్ అంటావు అమ్మాయి చూడు, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ కానీ నాన్నగాని ఎప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి, ఎందుకంటే ఇంట్లో చిన్న చిన్న చిట్కాలు పాటిస్తారు, హెల్తీగా ఉంటారు, నువ్వు కూడా అలా చేయొచ్చు కదమ్మా ఇలా చెప్తారు. చూసారా, కంపారిజన్ అనేది మన చిన్నప్పుడు మన పిల్లల్ని మనం కంపేర్ చేసిస్తాం చాలా హ్యాపీగా. అంటే వాళ్ళు ఏదో షైన్ అయిపోతారు, వాళ్ళు ఏదో పెద్ద వాళ్ళు అయిపోతారు, ఇంకేమంటారని పిల్లల్ని కంపేర్ చేస్తాం. కానీ అదే పిల్లలు మనం పెద్ద అయ్యేసరికల్లా అంటే వాళ్ళు మనసు వాళ్ళ కోపంతో అనరు, వాళ్ళు కూడా మనం బాగా ఉండాలి మనస్తత్వంతో. బట్టల విషయంకి వచ్చారా, మనం ఏవో బట్టలు ఎంత మనం పెద్ద విధానం అయిపోయాం, నా నాన్నగారు ఎందుకు అలాంటి బట్టలు కడతారు, మంచి బట్టలు కట్టుకండి, నీట్గా ఉండండి, మీరు కూడా బాగా తయారవ్వండి అంటారు. మనమేమో అప్పుడు పిల్లలకి ఇవన్నీ మనం పిల్లలకి చెప్పినవేనండి, కొంచెం ఇంచుమించుగా మనకి మళ్ళీ పిల్లలు రిపీట్ చేస్తుంటారు. దీంతో మనశ్శాంతి వాళ్ళకు ఉండదు, మనకు ఉండదు. అప్పుడు కూడాను చిన్నప్పుడు మనం అని మనశ్శాంతి కోల్పోయాం, పెద్ద అయ్యాక వాళ్ళు మన అన్నారు, మనశ్శాంతి కోల్పోదాం. అప్పుడు పెద్ద అయ్యాక మనకే మనశ్శాంతి ఉండదు, పిల్లలకి ఏమనిపించదు, అమ్మా నాన్న బాగా ఉండమన్నాం తప్పేంటి ఇందులోని అనేసుకుంటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఎవ్వరు, వాళ్ళు మంచి వయసులో ఉంటారు, ఉద్యోగాలు చేసి వాళ్ళు బిజీ లైఫ్లో ఉంటారు కదా, వాళ్ళకి ఏమీ ఉండదు. వాళ్ళ ఉద్యోగాల్లో వాళ్ళ మనశ్శాంతి ఉండదు. ఇంట్లో మంచి ఇప్పుడు కొడుకు అయితే మంచి పెళ్ళాం వచ్చి పిల్లలతో మంచిగా ఉంటే పర్వాలేదు. ఇవాళ రేపు ఇది కూడా తగ్గిపోయింది కదా, ఈ భార్యాభర్తల అనుబంధాలు కూడా చాలా తగ్గిపోయాయి. ఎందుకు అంటే అంతా మెకానికల్ లైఫ్ అయిపోయిందండి, ఎవరికి వాళ్ళు వెళ్ళడం రావడం. ఈ భార్యాభర్త మధ్య కూడా కంపారిజన్ చెప్తాను చూడండి. ఏమి నేను చదువుకున్నాను కదా, నేను చేశాను కదా, నేను ఒక్కతినే పని చెయ్యాలా, మీరు చెయ్యండి, మీరు పిల్లలకి డైపర్ మార్చండి, మీరు పిల్లలకి పాలు పట్టండి, లేదా మీ అమ్మా నాన్నకి టిఫిన్లు తెండి, మీరు ఇలా రకరకాల కంపేర్ చేస్తారు. ఏముంది అక్కడ వాళ్ళ భార్యాభర్తల మధ్య కూడా కంపారిజన్ వస్తుంది, అన్నదమ్ముల మధ్యనే కంపారిజన్ వస్తుంది. ఒకడు అమెరికా వెళ్తాడు, ఒకడు ఇండియాలో ఉంటాడు, లేదా ఒకడు లండన్ ఒకడు అమెరికా ఉంటారు. అమెరికాలో వాడిని బాగా చూస్తున్నామని తల్లిదండ్రులతో కూడా కొట్లాడే పిల్లలు ఉన్నారండోయ్.
నువ్వు వాడినైతే బాగా చూస్తావు, మమ్మల్ని బాగా చూడవు అని తల్లిదండ్రులతోటి పోట్లాడే ఆడపిల్లలు ఉన్నారు, మగపిల్లలు ఉన్నారు. కానీ ఎవరికీనండి నాకు తెలిసి సాధారణంగాను ఏ తల్లిదండ్రులు కూడా అందరి పిల్లలు ఒకటే అనుకుంటారు. ఎవరు డబ్బు సంపాదించడం సంపాదించకపోవడం కాదండి, ఎవరు బుద్ధిగా చక్కగా ప్రేమగా తల్లిదండ్రులతో ఉంటారో వాళ్ళ దగ్గర వీళ్ళు ఉండడానికి ఇష్టపడతారు. ప్లస్ ఉండకపోయినా సంతోషంగా మనశ్శాంతిగా ఉంటారు. ఇవి ఇక్కడ కంపారిజన్ అన్నీ చెప్పాను కదా. ఇంకో లాస్ట్ది ఏంటంటే మనం మనశ్శాంతిగా ఉండాలంటే ఫస్ట్ మనకి మనం చేసుకోవాల్సింది ఏంటి అంటే ఇతరులతో కంపారిజన్ చేసుకోకూడదు. మనం కూడా చేసుకుంటాం, వాడు ఎంత ఉన్నాడు అంత ఉన్నాడు, వాడితో నాతో సమానం రిటైర్ వాడు అన్ని ఇళ్ళు కట్టేసాడు, వాడికి పెన్షన్ వస్తుంది, నాకేమీ లేదు, ఈ కంపారిజన్ చేయకండి. దాంతో మనశ్శాంతి పోతుంది. నేను ఇంతే తింటున్నాను, వాడు అంత తింటున్నాడు, వాడికన్నీ స్వీట్ తింటున్నాడు, వాడికంటే నీకు షుగర్ వ్యాధి ఉంది నువ్వు తినలేవు, నీ పొట్ట ఇంతే ఉంది తినగలవు, ఇలా ఉంటాయి. దాన్ని కూడా కంపేర్ చేసుకోకూడదు. చేసుకుంటే ఏముందండి, మనసు అలా దొరుస్తూనే దొరుస్తూనే ఉంటుంది. వాకింగ్ చేయడం, వాకింగ్లో ఫ్రెండ్స్తో కలవడం, ఆ ఫ్రెండ్స్తో కలిసినప్పుడు మీరు మిగిలిన వాళ్ళ విషయాలు కంపారిజన్ కాకుండా మీకు మీరు సెల్ఫ్గాను అంటే మీ రొటీన్ వర్క్ ఎలా చేసుకుంటారు అని. నేను ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ మనం రొటీన్ వర్క్ వస్తాం. చెప్పాను కదా మీకు ఫ్రెండ్స్తో రొటీన్ వర్క్ గురించి డిస్కస్ చేస్తాం. నేను పొద్దున్న లేస్తాను, స్నానం చేస్తాను, పూజ చేస్తాను, తింటాను, ఇవే ఎవరు ఏ పని చేస్తా చెప్పుకుంటూ ఉంటారు. కానీ మనం కూడా ఏంటంటే పొద్దున్న లేచి ఒక రొటీన్ వర్క్ నేర్చుకోవాలి. మనం పెద్దవాళ్ళం అయిపోయాం, మాకు మనశ్శాంతి లేదు, మంచం మీదే పడుకుంటాం, మాకు రోగం వచ్చింది అంటే ఎప్పటికీ ఏవీ తగ్గవు, ఎవరికీ మనశ్శాంతి దొరకదు. కాబట్టి అది ఏవీ కాకుండా మనం పొద్దున్న లేచి ధ్యానం, వాకింగు, మెడిటేషను, తర్వాత ఏంటది యోగా, ఏవి ఎవరికి వీలైతే అవి చెయ్యండి, కంపల్సరీగా మనశ్శాంతి వస్తుంది. The best నాకు తెలిసిన రెండు ఉన్నాయండి, ఆ రెండు చెప్తాను మనశ్శాంతికి. ఏంటంటే మంచి పుస్తక పఠనం. అంటే మంచి పుస్తక పఠనం అంటే ఓ ఆధ్యాత్మికంగానే చదవని లేదు, మీకు దొరికితే నవల్స్ చదువుకోండి, మీకు దేని మీద ఇంట్రెస్ట్ ఉంటే అది. పుస్తక పఠనం ఉంటే మౌనంగా ఉంటాము, మౌనంగా ఉండి దాని మీద ధ్యానం వస్తుంది. రెండోది ఏంటంటే పాటలు. చాలా మటుకండి పాటలు ఏమిటవుతాయంటేనండి మనకి ఎక్కడికో తీసుకెళ్ళిపోతాయి. ఇంత వయసు 60 ఏళ్ళ వయసు వాళ్ళు అనుకోండి, మనం పాటలు పాత ఓల్డ్ మెలోడీస్ మన ఘంటసాల గారి, సుశీల గారు వింటుంటే మన మనసు చిన్న మనసు అయిపోతుంది. అంటే మనం ఆ ఏజ్లోకి వెళ్ళిపోతాం ఆ పాటలు వింటున్నాం. కంపల్సరీగా పాట విని మీకు అంటే మీకు హిందీ పాటలు, తెలుగు పాటలు, భక్తి పాటలు ఎవరికి ఎలాగైతే అది వినండి. భక్తి పాటలు వినేవాళ్ళు దేవుళ్ళో లీనమైపోయినట్టు ఊహించుకుంటారు.
మెలోడీస్ లాగా అదే డ్యూయెట్లు అవి విన్నాం అనుకోండి, మనం చిన్నవాళ్ళం అయిపోయినట్టు అనుకుంటాం. దీంతో ఏంటంటే మన మనశ్శాంతి ఆటోమేటిక్గా మనం తెచ్చుకున్న వాళ్ళు అవుతాం. ఎవ్వరూ మనకి మనశ్శాంతి అనేది బజార్లో దొరకదు, కొని తెచ్చుకుంది. అయితే ఎవడో ఇచ్చేస్తాడా, కొడుకిస్తాడా, కోడలా, కూతురా, అల్లుడా, మనం అలా వీటి మొగుడా, అదే భర్త, భార్య, ఎవరిని తలుచుకోకండి. ఎవరి మనశ్శాంతి వాళ్ళు. నువ్వు ఏ మార్గంలో వెళ్తావో అందులో నీకు మనశ్శాంతి దొరుకుతుంది అనుకోండి. అలా వెళ్ళండి, అలా వెళ్ళి అలా మార్గంలో సంపాదించుకోండి. ఇదండి నేను చెప్పదలుచుకుంది. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.